ఓహో, లాస్ట్ సారి స్విమ్మింగ్ స్విమ్మింగ్ అనమాట.
లాస్ట్ టైం అనమాట. ఈత కొడతాం చేపలు.
చేపలకి ఈత కొడతాం. అయ్యో, నాకు నవ్వు వచ్చేస్తుంది నాకు.
అయితే నువ్వు తినక చేపలు కూడా.
మరి ఈత కొట్టిస్తున్నాం ఎందుకు వెళ్ళిపోయేటప్పుడు?
ఉప్పు కారం పడుతుందని
ఓహో, ఏ అలా పడతేంటి ఉడకబెడితేనే.
గరిటతో తిప్పితే ఈ చేప విడిపోద్ది. నీటి తగిలింది కదా.
ఓహో.
పెద్ద ఏనమ్మా చేపలు బాగానే ఉన్నాయి.
ఎంత అనుకుంటున్నావు? నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు ఇచ్చేసుకున్నారు నీ దగ్గర.
ముందే
నేనైతే వంద తెద్దును.
ముందేమో వంద నాలుగు చేపలు ఉన్నాయి బల్ల మీద, నాలుగు నూట యాభై అంది ఆవిడ.
అబ్బా
మాటలేదు నేను ఇంకా అసలు నాకు అప్పుడు ఏమని అడగాలి అర్థం లేదు నాకు. అడగకపోతే మళ్ళీ పక్క ఆవిడ కాకేసేస్తుంది పొలువు అని. వందకు నాలుగు వందకు నాలుగు అంటాను. ఈవిడ నేను వందకి ఇస్తాను అన్నది. అప్పుడు వంద రూపాయలు ఎంచుకున్నాను. ఓ చేప వేయమన్నాను, వేసింది. మొత్తం వందకి ఐదు ఐదు వచ్చినాయి చేపలు.
చేమా
నువ్వు కూడా తెమ్మన్నా కదా అనేసి మళ్ళీ ఇంకొక యాభై రూపాయలు వేయండి అంటే మూడు చేపలు ఇచ్చి నువ్వు అరవై రూపాయలు ఇయ్యి అంటుంది.
డెబ్బై రూపాయలు ఇమ్మంటుంది. బేర మాట్లాడారు నీకు.
యాభై ఇచ్చాను నేను, అరవై ఇవ్వలేదు.
నూట యాభై రూపాయలు చేప
ముక్కలు కోతలేదా? మయంగా ముక్కలు కోతలేదా?
వస్తున్నా
బాగున్నాయిలే చేపలు అయితే.
బాగానే.
ఇవి అయితేనే తినబుద్ధి వస్తుంది. గులిగింతలేమో కూరలో నిడిపోతాయి.
గురిగింతలు కూరలు ఉడిపోతాయమ్మ.
ఏ ఎలా తీసి చూపించు చేప.
ఇదిగో
అవి కాదే హే చేయలేని
ఇదిగో అన్ని పెద్దయే.
తోకట్టుకుని చూపించు రెండు తోకలోనే. <laughs> చూడు
ఇంకో
పెద్ద చేపలు బాగున్నాయి.
బాగానే ఉన్నాయి.
అందుకే అంత రేటు చెప్పింది ఆవిడని. పాపం వాళ్ళకి మాత్రం కిట్టద్దేటి, పాపం బేరం ఆడద్దంటే ఇవిడి.
లేదా ఇంకొక యాభై ఇచ్చేయలేకపోయావా?
కత్తిపేట సరి తెగితలేదమ్మా, పొద్దున ఎట్టించాల.
పొద్దునెట్టిచ్చారు, పొద్దునెట్టిన కొత్త చూడు ఎలాగా ఆ చేత ఎట్టిచ్చేయాలి.
అప్పుడు ఎట్టిస్తామే, అందుకే కత్తిపీట వాడతాం మానేసాను.
ఎందుకు పది నూరుకుండి రాయి ఉంటుంది కదా, పొద్దునెట్టేమని మీ ఆయన్ని.
నిజమే, మర్చిపోయిన రాయి కూడా నా తెచ్చాడు కదా. పొద్దునెట్టి రాయి ఉంది ఫ్రెండ్స్, దాంతో శుభ్రం పొద్దునెట్టేసి కత్తిపీట వాడాలి.
అది తెగితే కొడవలు కొడవలకే పొద్దునెట్టాల.
కొడవలే దిగుతలేదు, కొడవలు పాతదైపోయింది అది. అరిగిపోయింది శుభ్రంగానే, సన్నంగా అయిపోయింది కూడానే.
మీరు వండుకుంటారా చేపలు?
ఏడు మళ్ళీ చెప్పసారి.
మీరు వండుకుంటారా చేపలు?
అన్ని చేపలు ఏం చేసుకుంటావు నువ్వు చెప్పసారి.
రెండు పూటలు తినేస్తామా?
ఆహా, హరీష్ గడు కూడా లేడు ఇంటికాడ,
లేడు.
ఆడు ఇంకో దిక్కు పనిలోకి వెళ్ళిపోయాడు అనమాట. ఫోన్ చేస్తున్నాడా?
చేస్తాడు. చింతపండు ఎంతది?
అర కేజీ ఇచ్చేసుకున్నాను యాభై రూపాయలు. అదే నువ్వు చేపలు కట్టుకుంటున్నావు కదా, ఆ కొట్టు కట్టించుకుంటా.
అప్పటికాడే అరే నా కాయగూరలోనే
కాయగూరలు పెద్దాపురాన్ని కొనేసాను. ఆ కాయగూరలు ఇక్కడ ఉంటాయన్న అదే గుర్తులేదు నాకు ఫస్ట్. చింతపండు సరిగ్గా కొట్టు సూతులు గుర్తొచ్చింది, లేదా ఇవి కూడా ఇక్కడే కొందును.
బాగా నెడతాడమ్మా ఆయన.
మళ్ళీ కడగాల మట్లే.
కడిగేసాను.
నువ్వు తెచ్చిన ఎండు చేపలు ఇలాంటివే కానీ అవి
ఇంకోటి అట్ల పేరు ఇంకోటి తోలుపర్లు కదా, అటు పేరు ఏదో గుడ్డింగిలే అంటారబ్బా.
తోలు పొరలే అన్నా.
అయినా పులుసు ఊడిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, నేను వెళ్తున్నాను.
చేపలు చేసేసాక
చేపలు చేసి వెళ్ళిపోతున్నాను, చేపలు పట్టుకుని.
మా అమ్మ యాభై రూపాయలు ఇది అమ్మంది కదా ఫ్రెండ్స్, ఆ యాభై రూపాయలు పొడి కట్టుకుని వెళ్తుంది. నాన్నకి అమ్మకే కదా, తమ్ముడు లేడు ఇక్కడ, ఇంకో దిక్కుకి వెళ్ళాడు పనికి. చూడు ఇదమ్మా
ఆ మొక్కలకే పలస పలసగానే ఏ నీళ్ళు
గోంగూర మొక్కలు పాతింది అక్కడ, లైక్ కరెంట్ స్తంభం కాడ.
ఎక్కడ
ఆ గోంగూర అంతా ఒలిపోయిందని ఒలుచుకుని పట్టుకెళ్ళిపోతుంది, పచ్చడి చేసుకుంటానని.
ఏర్లు ఉన్నాయా అందుకునే పాతాను లేకపోతే పారపోదు.
జాగ్రత్త.
ఏర్లు ఉన్నాయని. హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాను.
మళ్ళీ జాగ్రత్త. ఎంత తెల్లలే ఇది, ఇది పది రూపాయలు. ఇది ఇది కొన్నాం కదా, ఇలా స్కూల్ నుంచి ఇప్పుడే కదా వచ్చారు, ఎక్సైట్మెంట్తో ఉన్నారు ఏమేమి కొనేసానా నేనని
ఏంటి హాయ్ చెప్పాల, చెప్పరా మరి చెప్పు.
చెప్పలేదు. Hi hi friends, welcome back to our channel. నేనైతే పెద్దవారు వెళ్ళి షాపింగ్ చేశాను కదా, అంటే చిన్న పని మీద వెళ్ళాము, కొత్త కొత్త షాపింగ్ కూడా చేశాను.
ఇది శివకరమా?
ఏమేమి కొన్నానా అని ఎక్సైట్మెంట్లో ఉన్నారు వాళ్ళు, అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇగో ఇవన్నీ పదిలే.
ఇది పదినా?
ఇది ఈ దారం తెచ్చుకోలేరు అయితే ఇరవై కానీ పాతిక కానీ తీసుకుంటారు.
పది
ఇది ఎంత?
అది పదే. బాగుంది కదా,
రీసెర్చ్ ఉండదు కదా అది.
అది తెలదొట్టి. నిమ్మకాయ పిండి ఇది.
బాగుందా చిన్నడు నిమ్మకాయ పిండిది?
స్టీల్ అంటే బాగుంటుంది.
స్టీల్ స్టీల్ అయితే ఎక్కువ రేటు ఇచ్చుకుంటారు కదా, ఇది అయితే గిన్నెలు పీసులే.
అమ్మ ఇదంతే.
చింతలు గాజులు చూడు సైజు. ఈ ఇరవై రూపాయలు ఇచ్చుకున్నారు ఈ గాజులు.
ఫస్ట్ చూపించు, తర్వాత వేసుకుంటారులే.
ఇగో ఈ గాజులు అవి ఒకటి ఇరవై,
ఒకటి ఆహా,
సెట్ ఇరవై, నాలుగు గాజులు కలిపి నేను చెప్తాను, తిరగలేదు నాకు. రెండు సైజు ఒకటేనమ్మా, నాకు సైజు తెలిసిపోద్ది. మీ అమ్మమ్మ నాకు చిన్నవి కొన్నా నేను. ఇవి అయితే సొప్పెట్లు లేవనేసి సొప్పెట్లు కొన్నా. ఇవి పదేసి పదేసే.
నాకు ఇది
ఒకటి పోయిందన్న.
ఇదిగో వచ్చాక చూసాను నేను, కొద్దిగా బదలాసింది.
ఏ
పోన్లే.
ఇందులోకి అంత బాగా కనపడతలే.
ఫెవిక్విక్ వేయండి ఇచ్చేద్దాం లైన్.
తీయి గారి.
ఇవి అయితే ఏడు దూది పొలాలు అయితే పది. ఉడకెట్టిది కొన్నాను టీకి ఆయన, కానీ అప్పుడప్పుడు మా అమ్మలు మా అమ్మలు వచ్చినప్పుడు అన్న ఉడకెట్టినా పని చేద్ది కదా టీ కాసి.
స్టీలే బెటర్.
స్పూన్లు లేవు అసలు, కారం డబ్బాలోని పసుపు డబ్బాలోని వేసుకున్నా పని చేస్తాయని.
ఎందుకే ఉప్మా తిన్నాకట కదా.
ఉప్మా తిన్నాళ్ళు కూడా రా బాబా.
ఒక చెంచా, అది చెంచా అన్నానేంటి, ఒక కట్ట.
మూ మూడు మూడు కలిపి పది. మూడు
ఈ మూడు కలిపి పది. ఇక తీయే,
దారపురిల్లు మూడు పది అనేసి ఇచ్చేసుకున్నాను. ఇంకా
ఇగో తీయి.
రావట్లేదా?
ఎందుకు మూడు పదిహేను ఉంటాయి కొట్టుగాడ.
పోయిందమ్మా నాకు నిజంగానే గాజులు పోనీ అని గుర్తులేదు నాకు, కొనేసాను అంతే చూడగానే. ఇది కత్తిరి అయితే
థర్టీ.
అబ్బాయి గారికి అనమాట ఈ కత్తిరి. మీసాలు గట్ట కట్ చేసుకో నాకు. ముప్పై. దువ్వెన మాత్రం ఇది ఈ దువ్వెన మాత్రం నాది, ఎవ్వరు అసలు తలెట్టుకోనికి లేదు.
పోలేదు ఎంత చెప్పు.
ఏ ఆహా, నీకు పేలు కట్టున్నాయి మేము పెట్టుకోవాలే.
లే అమ్మ వేలు కట్టనే
మరి నువ్వు ఎందుకు ఎలాగంటున్నావు?
కొత్తది కదండి.
కొత్తదే నువ్వు వండించుకుందామనే.
ఇది ఎంత?
ఇది
ఐదు రూపాయల.
అది
ఇది మేము ఇప్పుడు కవర్లోని చేతితో తీసి పడేసేసాడు ఈడు. మళ్ళీ మేము కొన్నట్టు ఇస్తున్నాడు ఈడు బిల్డప్. మొత్తం రెండు వందలు అయింది ఇట్లకే నూట తొంభై ఎడం. ఇవి అయితే కూరగాయలు అక్కడ ఏం చేసుకున్నాను,
అది చూ చూ చూపించినట్టుకున్నా కదా.
ఉల్లిపాయలు, టమాటకాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు. పాపకి జోడు కొన్నాను. ఇప్పుడు ఈవిడ ఎక్సైట్మెంట్ చూద్దాం మనం ఎలాగుందో. జోడైతే బాగుంది కానీ తొడుక్కు చూడు. అదే మళ్ళీ ఎట్టో మొఖం మొఖం అలా కట్టింది
ఏటి కానీ ఏ అమ్మా
పెద్దదైపోయింది జోడు. నేను రెండు సైజు తీయమంటే ఏమో మూడు సైజెస్ తీసావు నువ్వు.
జో జోడు అందంగా ఉంది. ఆయన ఎదుగుతుంది కదా చింతల్లి.
ఏ దిగుతుందిలే జోడు అందంగానే ఉంది. ఎత్తు జోడు పొట్టుకున్న వాళ్ళకి ఎత్తు జోడు బాగుంటుంది. నేనంటే పొడుగు.
నువ్వు
<laughs> నచ్చిందమ్మా జోడు?
నచ్చింది.
ఆలోచించి చెప్తా, నచ్చలేదా నీకు? సరే అయితే తర్వాత చెప్పైతే నువ్వు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవ్వలేదు చింతల్లి.
నచ్చలేదు అయితే చూడ పిల్లకి. ఇదైతే నాకు నా జోడు తెగిపోయింది. సంవత్సరం వచ్చిన జోడు నాకు సంవత్సరంకి ఎక్కువే వచ్చింది.
నేను ఎలాంటిది కదా కొనమంటా?
ఇలాంటిది అడిగమ్మా, లేవు.
అవి లేవమ్మా అక్కడ.
సేమ్ ఎలాంటివి ఇమ్మన్నాను, చిన్న సైజు లేవన్నారు.
ఏ చూపించు దగ్గరికి.
నిమ్మకాయ పిండుకోవడానికి.
పిండిది కానీ నిమ్మకాయ.
సార్
అది కాకుండా నిమ్మకాయ బొమ్మ కూడా ఉంది చూడు.
ముందు కూడా ఇదే కంపెనీ కొనుక్కున్నాను కదా నేను.
ఏంటిది ఎలా చూపించు?
ఈ కంపెనీ నాకు నోరు తిరగదు.
ఎలాగ ఎలాగ
నాకు కూడా తెలియదు. ఒక్కరో ఏదో
నా కంపెనీ
ఆల్ కేరో
వాళ్ళకేరో అంట, ఈడికి వచ్చింది మనకు రాలేదు.
మనకు రాలేదు, మనం చదువుకుంటూ వచ్చి నువ్వు.
ఎల్ఎన్ ఎదుటిది తిరిగేసి ఉంది.
ఏట కావద్దు దాని పేరు వదిలేం కలగా చెప్తావా ఖచ్చితంగానే.
ఎస్ ఎస్ఎన్ పియుఎల్.
అదే మాట్లాడరు ఇల్లు కొన్నానా
ఏంటి
ఇల్లు చూపించమ్మా ఏం కొన్నామని అన్నారా?
ఈ సోపు
వాళ్ళకే ఈ వస్తువులు కాదు, పప్పలు కొంటే సరిపోను.
ఇదిగో సొప్పెట్టు వాళ్ళకో సొప్పెట్టు వాళ్ళకే
పప్పలు కొనలేదు.
నాకు చెప్పట్టు వద్దు,
బాబు నేను నాకు స్కై బ్లూ ఇష్టం.
నాకు రెడ్ ఇష్టం. ఆయన ఇరిగిపోయింది ఇది.
పెవికెక్కేదండి చేసేదమ్మా సొప్పెట్టి.
అయినా ఇష్టమేటి కలర్ తింటావా?
మరొకటి నీ కలర్ గురించి బిల్డప్ పెట్టి. ఇదైతే బాగుందిలే, పది రూపాయలు కదా తుక్కెత్తుకోనాకే.
అది బెటర్. ఈ అన్నిటిలోకి ఇది ఒకటే యూస్ వచ్చేది, యూస్ అయ్యేది.
ఇది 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 ఎంతమ్మా?
మరి ఇది
అది పని చేయదు.
అది
మరి ఇవి
అవి పని చేస్తాలే.
అవి పర్లేదు. ఇది ఎంత?
మరి మరి అంటే పది,
ఇది ఎంత?
మరి ఇయ్యి
ఇది పదే.
డాడీ ఇయ్యి.
ఇది కూడా అంతలే ఏం కాదు, ఇదే బెటర్.
ఆ కంపెనీ చూపించమ్మా, జోల్ కంపెనీ అది. ఎలా బాక్స్ ఎలా తిప్పి చూపించు.
అదేం కంపెనీ అనేది మాకు కూడా తెలదు.
నాకు కూడా తెలదు.
ఇలాగే సార్.
కూర తాలింపు పెట్టైనా చేపలు చేసేసింది కదా మా అమ్మ, వెళ్తా వెళ్తాను. కూర తాలింపు పెడతాను ఇంక సరే. నాకు పొయ్యి మీద పెట్టాను, చేపలు తెచ్చాను.
ఏ
ఇగో
మీ అమ్మ కూడా బాగా చేసింది నీట్గా.
అమ్మ నేర్పితేనే నేను నేర్చుకున్నాను.
ఓ
మా అమ్మని ఎక్కిస్తున్నాను నువ్వు.
నేనేం అనలేదులే మీ అమ్మనే.
నాకు ఇటు ఎక్కువ చేపలు తెలుసు ఇప్పుడు అన్నీ దగ్గర పెట్టుకోవాలి కదని.
అయ్యి బాబోయ్, ఒకసారి దింపేచ్చు కదా దాకనా, ఈట ఎక్కువైపోయింది.
పర్లేదు, ఉల్లిపాయ ముద్ద వేసేసాను. ఉల్లిపాయ, జీలకర్ర, టమాటకాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ.
ఇవన్నీ చెప్పకపోతే ఇది అవదు అది.
అవును మరి అన్నీ వేసుకున్నాం కదా.
అంతే గోడపోయిందా ఇందులో గరిటె దూరదో.
కూర పెనంలో వండితే అందంగా కనపడుతుంది చూడనాకే. ఆ దాకలంటే మరి అదేమో అంచులు పెద్దగా అతనే లోతుగానే.
అందుకని మూత లేదు, మూత మూత గాజు మూత ఎడుతుంటేనే ఈ పొయ్యి ఇటుక ఎక్కడైతే పోద్దని భయం వేస్తుంది నాకు. మరి గ్యాస్ మీద ఎట్టి కదయ్యి, అందుకు పోతే మళ్ళీ కొనలేమని.
సర్లే.
ఏగిపోయింది ఉల్లిపాయ ముద్ద. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు వేసాను, ముందు కడిగేసింది రే శుభ్రంగానే. పసుపు ఎన్ని గట్లేని కారం
రెండు
తెలుసా నీకు ఎంత వేయాలో?
చింతలా
రెండు మించి రెండే వేయాల.
ఎన్ని వేయాలమ్మా? రెండే వేయాలంట. నువ్వు ఎన్ని ఎన్ని?
రెండున్నర వేసేసాను, రెండున్నర.
కారం ఎక్కువైపోద్ది, నోరు
చేపల కూర కదా
నేను చింతలాగా చూపించాను కెమెరా, నువ్వు కెమెరా
మంట వచ్చేద్ది.
సర్లే, రెండున్నర మరి చేపల కూర కదా.
చూపించలేదు.
మా
టేస్ట్ సరిపడ ఉప్పు,
మా
ఎందుకో డబ్బా పంపేయాలి అయితేనే
టేస్ట్ మించా
ఇంకెక్కువ టేస్ట్. అమ్మ ఉప్పు ఎంత వేయాలి చెప్పు అమ్మకే.
ఉప్పు చేతి దగ్గర
చేతుడు వేయాలంటే తేలపడేద్దమ్మా బాబు.
చేతులు అంటే ఇంకో పాత లెక్కలో పోతుంది అది.
గుప్పుడు గుప్పుడు ఇంత
గుప్పుళ్ళు గప్పుళ్ళు వేయకూడదు.
ఇంతమ్మ.
చింతపండు పులుపు కూడా వేసాను. కొత్తిమీర ఉంది లాస్ట్లో వేస్తాను.
చింతపండు రసంలో నీళ్ళు వేసావా లేదా?
ఏ
అదే మన ఫ్రెండ్స్ గమనించుండ్రు.
అది చింతపండు రసంలో నీళ్ళు కూడా కలిపేసాను ఫ్రెండ్స్ అన్నాను ఫ్రెండ్స్ ఏ వీడియోలోనే, ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ వీడియోలోనే అంతకుముందు వీడియోలోనే
అంతకు ముందు వీడియోలో అనుకుంటా, నాకు కూడా క్లారిటీ లేదులే.
మరి చింతపండు రసంలో ఇంకొన్ని నీళ్ళు కూడా వేసి వేసేసాను కూరలో అన్నాను.
అలాగ అనకూడదు చింతపండు.
అదే పచ్చిరొయ్యల కూర కావాలి,
పచ్చిరొయ్యల కూరలోను చింతపండు కొంచెం
బెండకాయ పచ్చిరొయ్యలు ఉన్నప్పుడు వెళ్ళి చూపించు.
టిక్ టిక్కగా ఉందా, అదే టిక్కేనా అది,
నీళ్ళు చాలలేదు.
అందుకు వాటర్ వేయనని చెప్పాలా, అంతేగాని చింతపండు రసంలో నీళ్ళే నీళ్ళు వేయకుండా చింతపండు రసం ఎలాగొద్దు అసలు.
ఏటకారం అంటున్నావు ఇప్పుడు నాతోటే.
కారం ఎక్కువైపోయింది.
ఓహో, లాస్ట్ సారి స్విమ్మింగ్ స్విమ్మింగ్ అనమాట.
లాస్ట్ టైం అనమాట. ఈత కొడతాం చేపలు.
చేపలకి ఈత కొడతాం. అయ్యో, నాకు నవ్వు వచ్చేస్తుంది నాకు.
అయితే నువ్వు తినకు చేపలు కూర.
మరి ఈత కొట్టిస్తున్నాం ఎందుకు వెళ్ళిపోయేటప్పుడు?
ఉప్పు కారం పడుతుందని
ఓహో, ఏ అలా పడతేంటి ఉడకబెడితేనే.
గరిటతో తిప్పితే ఈ చేప విడిపోద్ది. ఈటి తగిలింది కదా.
ఓహో,
అయిపోయింది కూర, తాలింపు పెడతాం. చేపల కూర రెడీ.
చేసేస్తలేదు.
కాస్తుంది.
మళ్ళీ స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తున్నాయి.
అద్దుగో చేప.
దానికి తలకే లేదు, తొక్క లేదు.
అమ్మ తలకాయ ఎందుకమ్మా నీకు?
మా అక్క చేప.
చేప ఇది బుర్రకాయ. టేస్ట్ చూస్తాము. బాగా పుచ్చులే దింపేసి నెట్టు కూర
అంటే పుచ్చి ఎక్కువ ఉంది.
కదా.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఎప్పుడు ఈ టైప్లో దింపలేదు మనం పుచ్చు కింద. నాకు అనిపించేస్తుంది అలాగా. ఆయన చేపల కూర కొంచెం పుచ్చున్నా పర్లేదు, బాగుంటుంది.
కలిపేయమంటారు వేడి.
ఇంకా వేయలేదు, కొద్ది కొద్దిగానే కదా వేసాను.
ఫస్ట్ ఉప్పు చూడు,
ఉప్పు చూస్తాను. అమ్మల సాల్ట్ ప్యాకెట్. కూర అయితే బెలి వాసన వచ్చేస్తుంది. సరిపోయింది బాబు ఉప్పు.
సరిపోయిందా?
కొంచెం పులుపు ఎక్కువైంది. తిట్టకూడదని ముందుగా చెప్పేస్తున్నాను నేను.
ఓహో,
బాగుంది, కొద్దిగా పులుపు ఎక్కువైంది, మరి ఎక్కువ కాదా. కలుపువమ్మా.
చెయ్యి కింద అనుకో.
కాలుతుంది.
మనం ఈరోజు చేపలు కూర తింటున్నామే.
చాలా రోజులు అవుతుంది.
మరి మన ఫ్రెండ్స్ ఏం కూర తిన్నారు అడగండి. ఏం కూరతో పోతున్నారు అడుగుతలేదు, ఎవరు అడుగుతలేదు, నా మీదే వదిలేస్తున్నారండి నేను.
నువ్వు నువ్వు ఒక్కదాని అడగాలి, మేము అడగలేము.
ఈరోజు అయితే మేము చేపల కూరతో భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరేం కూరతో భోజనం చేశారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ఫస్ట్ టేస్ట్ చూ టేస్ట్ చూసి చెప్పవా?
బాగుంది ఇంగో చేప కూర అవుతుందన్న. చేప కూడా బాగుంది. ఇవే బాగుంటాయి పిల్లలు తిన్నాకే. మూడు చేపలు తినలేరు.
ముళ్ళ చేపలా? ముళ్ళు అస్సలు లేని చేపలు ఉండవా?
చాలా బాగుంది కూర. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం.
బాగుంది friends.
Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye friends.